Endotoxins are the root cause for different types of uh, pain in the body. And ఈ endotoxins ద్వారా మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ రావడం అవకాశం ఉంది. అండ్ మనకు gut bacteria, I mean to say it is all the good bacteria, ఈ గుడ్ బ్యాక్టీరియా కూడా తగ్గిపోతుంది. అండ్ బ్యాడ్ బ్యాక్టీరియా ఏదో మన బాడీలో ఉంటే దాని వాల్యూమ్ పెరిగిపోతుంది. సో ఈ వాల్యూమ్ పెరిగితే అప్పుడు ఏమవుతుందంటే Endotoxins మన శరీరం నుంచి ఎప్పటికి పోదు. సో నా సజెషన్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ మనము అట్లీస్ట్ వీక్లీ వన్స్ మనం ఫాస్టింగ్ చేయాలి, ఉపవాసం. కనీసం ఒక పూట అయినా ఉపవాసం ఉండాలి. అండ్ ఆ ఉపవాసం మధ్యలో మనం ఓన్లీ వాటర్ తప్ప వేరే ఏం తీసుకోకూడదు. That is number one. And తర్వాత రోజు మార్నింగ్ మనం లేచిన తర్వాత you should break the fast with the lemon water. That is point number one. Point number two, ఈ Endotoxins మన బాడీలో ఇంకో జనరేట్ అవ్వకుంటే ఉండాలి అండ్ మన బాడీలో ఇంకో పెరగకుంటే ఉండాలి అంటే మనం ఏం చేయాలి? అప్పుడు మనం ఏం చేయాలంటే, లైక్ ఒక గ్లాసు వేడి నీళ్ళు తీసుకోండి. దానిలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి మీరు కలిపేయండి. కలిపేసి ప్రతిరోజు మార్నింగ్ నార్పెట్లు తాగండి, అంటే ఎంటీ స్టమక్లో మీరు తాగండి. ఓకే, సో ఇది డైలీ బేసిస్లో మీరు తీసుకుంటే ప్రతిరోజు డే టు డే లైఫ్లో మీకు చాలా మార్పు వచ్చేస్తుంది. ఫస్ట్ థింగ్ మీకు నొప్పులు తగ్గుతున్నాయి. And the second thing like మీకు Endotoxins అన్నీ తీసేస్తాయి అన్నమాట మీ శరీరం నుంచి. Endotoxins మొత్తం తీసేస్తే మీకు నార్మల్గా నొప్పి రావు. So this curcumin which is there in the turmeric powder, పసుపు పొడిలో ఉన్న curcumin, it is highly effective for the human body. And ప్రతిరోజు తీసుకుంటే నార్మల్గా ఒకరు హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయొచ్చు. సో పసుపు పొడి జస్ట్ హాఫ్ టీ స్పూన్ తీసుకోండి, వన్ గ్లాస్ వాటర్లో మీరు కలిపేసి ప్రతిరోజు మార్నింగ్ మీరు తాగండి. అండ్ అనదర్ థింగ్ లైక్ మీరు ఈవెన్ నైట్ ఫుడ్ కూడా తీసుకోవచ్చు. బీఫోర్ ఫుడ్ మీరు తీసుకోండి, నైట్ ఫుడ్ తీసుకుంటే సో ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తున్నాయి అండ్ అన్ని రకాల నొప్పులు తగ్గుతున్నాయి అండ్ ఈ Endotoxins మొత్తం బయటికి వచ్చేస్తుంది. So thank you so much and thank you for.